ఓ పోతున్నా, ఎక్కడ పోయారా? త్వరగా రా, నా ఎంకరాత్రం ఊరుకునేటట్లేదు. రాలే.
వస్తున్నా.
ఏ అన్నా, అక్కడికక్కడ సర్దుబాటు చేస్తున్నారు అన్నా.
ఆ, మరి ఎందుకు మరి? ఆ,
నీ ఒక్కడని ఈ ఊళ్ళో మీ వాళ్ళు ఎవరన్నా ఉన్నారు?
ఏ
ఇంటి పేరు మరి సీను ఇంటి పేరు.
పనులండి.
మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఈ ఊళ్ళో?
ఆయన మేము లేదు ఊరుందా?
ఏందన్నా?
అసలు మేము లేదు ఊరుందా?
ఇది నిజమేనన్నా.
ఆ?
ఎందుకంటే సాకల వారు చల్లని వారు, అందుకని ప్రతి ఒక్క పనికి ముందు మిమ్మల్ని ఉంచుతారులే.
ఆ, అది ఆ, ఆ సీరున్నాడు చూడు, ఏ సీరు?
చేసిను
కొడుతురు పోలాయన. ఆ సీరు ఎవరు అనుకున్నా?
ఎవరు అట్టనా?
మా అయ్యగుడే. అయినా అసలు రామాయణం తెలుసా నీకు? రామాయణం తెలుసా?
నువ్వు చెబితే కదా నాకు తెలిసేది.
సీతమ్మని అడిగి
నువ్వు చెబితే కదండి నాకు తెలిసేది.
సీతమ్మని అడిగి మీరేగా
సీతమ్మను అడిగి పంపింది ఎవరు?
ఎవరు? రాముల వారు. రాముల వారు. రాముల వారా?
పక్కన బాబు చేయవలసిన అనుకున్నావు.
ఏందన్నా సీతమ్మని అడిగి పంపించింది రాముల వారేగా?
ఏ రాములు వారా?
ఇచ్చాడు.
ఇచ్చాడా? సీతమ్మని అడిగి పంపింది మేము.
మంచి పని చేశారయ్యా.
సాకలు రజకులు
మహాతల్లి సీతమ్మ వారిని మీరే నాయన పంపించింది.
మరి ఏందనుకున్నావు?
అయ్యో
అసలు అక్కడ మాట ఇక్కడ, ఇక్కడ మాట అక్కడ, ఆ ఇంటి మాట ఈ ఇంట్లో, ఈ ఇంటి మాట ఆ ఇంట్లో చెప్పుకునేది మేమే.
ఓహో,
మరి బట్టలకు పోయినప్పుడల్లా ఊరుకుంటావా?
ఏదైనా మాకు తెలియాలి ముందు.
ఏదైనా మాకు తెలియాల.
ఈ ఇంట్లో ఆ ఇంట్లో
ఆ ఇంట్లో ఈ ఇంట్లోకి, వీళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లోకి చెప్పేది ఎవరు?
అట్ట చేసి పంపించారా సీతమ్మ వారిని?
అసలు ఏడున్నావు నువ్వు? అసలు ఎంత బతుకుతున్నావు నువ్వు?
మంచోడేనయ్యా.
సరస్వతి లేకపోతే బతకం.
అంతేనంటవా?
ఆ, ఆ.
మాట నిజమే. సరస్వతి తెలివి ఈయనకి ఆడుంది. అమ్మవారి.